ఆషాఢమాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఈ 3 పనులు చేస్తే లక్ష్మీదేవి తరతరాలకి తరగని ధనాన్ని కుమ్మరిస్తుంది. 2025లో జూన్ 26వ తేదీ నుండి ఆషాఢమాసం ప్రారంభమైంది. శుభకార్యాలకు పనికిరాదు అని భావించబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకుని పుణ్యఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢమాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోనే పౌర్ణమి నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢమాసం అనే పేరు ఏర్పడింది. ఆషాఢమాసంలో సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయ్యి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢమాసంలోనే చతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢమాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే నియమం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢమాసంలో అత్తా కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేదే దీని అర్థం. కానీ సామాజికంగా, చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. ఆషాఢమాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం దాల్చి బుడ్డ బుట్టే సమయం చైత్రం లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండలకు బాలింతలు, పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఆషాఢమాసం శుభకార్యాలకు పనికిరాదని చెబుతున్న ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్యదినాలు వస్తాయి. శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి, దీనినే ప్రథమ ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు ఈ దినం మేల్కొని 4 నెలల పాటు పాలకడలిలో శేషశయనంపై సేవించి యోగా నిద్రలో ఉంటాడు. ఈ దినమంతా ఉపవాసం ఉండి విష్ణువును పూజించాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు తిరిగి శ్రీ మహావిష్ణువుని పూజించి నైవేద్యం సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించి అటు పిమ్మట భోజనం చెయ్యవలెను. దీంతో వ్రతం పూర్తవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢమాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఈ 3 పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏమి చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఈ నెలలో శుభకార్యాలు జరగవు. ఆషాఢమాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహాలు జరిపించరు. ఎందుకంటే ఆషాఢమాసం పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలకు చాలా శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో పండితులు కూడా పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై బిజీగా ఉంటారు. కనుక పండితులకు టైం ఉండదు. ఈ నెలలో పెళ్లిళ్ళు చెయ్యకూడదని పెద్దలు నియమం పెట్టారు. అంతేకాదు, ఆషాఢంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళతాడు. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవు. ఈ కారణం వలన కూడా ఈ నెలలో పెళ్లిళ్ళు చెయ్యరు. అలాగే ఆషాఢమాసం వచ్చిందంటే కొత్త పనులు ప్రారంభించరు, నూతన గృహ ప్రవేశాలు చెయ్యరు. అలాగే ఆషాఢమాసంలో గర్భం దాల్చితే తల్లి బిడ్డకి, బిడ్డలకు అనారోగ్య సమస్యలు వస్తాయని మన పూర్వీకులు భావించేవారు. అందుకే భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే ప్రయత్నం తీసుకువచ్చారు. ఇక ఆషాఢమాసం అనగానే మగువులకు ముందుగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఆషాఢమాసంలో పల్లెటూర్లలో ఆడవారు అందరూ ఒకే చోట చేరి గోరింటాకు పెట్టుకోవడాన్ని ఒక పండుగలాగా చేసుకుంటారు. ఆషాఢంలో వర్షాలు ఊపందుకుంటాయి అన్న విషయం తెలిసిందే. తరచూ ఆ వర్షపు నీటిలో నానుతూ ఉంటారు. ఇక ఆ పొలం పనుల్లో పాల్గొనేవారైతే రోజు నీటిలో తడవక తప్పదు. దాంతో గోర్ల సందున నీళ్లు చేరి చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. గోర్లు కూడా పులుసు బారిపోతాయి. ఇలాంటి సమస్యలన్నింటినీ దూరం చేసే సత్తా గోరింటాకుకు ఉంది. పైగా గోరింటాకును పెట్టుకోవడం వల్ల కఫ సంబంధమైన దోషాలు కూడా తగ్గుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన వారు తప్పనిసరిగా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని ఆచారం ఉంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢమాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వర్షాల వల్ల సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపించడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవడం వలన రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది.
గోరింటాకు శరీరంలో ఉండే వేడిని తీసే శక్తి కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెబుతూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంటుంది. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన అందంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్ సర్ఫులను వాడడం వల్ల గోళ్లల్లో నీరు చేరుతుంది. కానీ గోరింటాకును పెట్టుకోవడం ద్వారా దీనిని నివారించవచ్చు. ఆడవారు గోరింటాకు పెట్టుకోవడం వలన ముత్తైదువుతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢంలో చిటికిన వేలికి పెట్టుకున్న గోరింటాకు కార్తీక మాసం నాటికి గోరు చిగురుకు చేరుతుంది. గోరింటాకు పెట్టుకున్న చిటికిన వేలు చిగురు నుంచి నీళ్లు శివలింగం పైన పడితే పుణ్యఫలం అని కూడా చెబుతూ ఉంటారు మన పెద్దలు. ఆషాఢమాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ 3 పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఆషాఢమాసంలో ఆడవారు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తరువాత ఇంటి బయటికి వెళ్ళి వీధి వాకిలిని శుభ్రంగా ఊడ్చి కల్లాపి చల్లండి. అలాగే బియ్యం పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది. కాబట్టి బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఆషాఢమాసంలో ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరికే లేదు. కల్లాపు కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేవు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారి ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకుని గచ్చు వాకిలిలో కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢమాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకుని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏమిటి అంటే, ఆషాఢమాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గులు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు స్కిప్ చేసేసి వర్షం పడని రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. రెండవ పని ఏమిటి అంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టిన తర్వాత వంటగదిలోనికి వెళ్ళి టీ, కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలా టీ కానీ కాఫీ కానీ పెట్టుకోకండి.
అలా టీ పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటి అంటే, ఈ 2 పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసుడు నీళ్లు పొయ్యండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏమీ చేయవలసిన అవసరం లేదు. జస్ట్ గ్లాస్ నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడల్గా మారిపోతున్నా ఆడవారు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెబుతుంది. ఆషాఢమాసంలో ఉదయం లేవగానే స్త్రీలు ఈ 3 పనులు చేయడం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ 3 పనులను కూడా ఇంటి పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చెయ్యాలి. గృహలక్ష్మిలు మాత్రమే ఈ పనులు చెయ్యాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఆషాఢమాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ 3 పనులు చెయ్యండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢ మాసంలో మాత్రం ఈ 3 పనులు తప్పకుండా చెయ్యండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. అలాగే లక్ష్మీదేవి తరతరాలకి తరగని ధనాన్ని మీకు అందేలా చేస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.